మేషరాశి వారికి ఈ మాసం మొత్తం కూడా అనుకూలంగా ఉందనే చెప్పవచ్చు. అలాగే వీరు కొద్దిగా ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటం అనేది చాలా చాలా మంచిది. అలాగే వీరికి గ్రహాల స్థితిగతుల్ని పరిశీలించుకుంటే మనకి ఐదో స్థానమైనటువంటి అంటే సింహరాశి, ఈ రాశ్యాధిపతి మరి ఈ సూర్యుడి స్థానము ఈ నెలలో అంత బాగా లేదు కాబట్టి కొంచెం ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్త వహించటం అవసరము. అలాగే ఆర్థిక విషయాల గురించి మాట్లాడితే అది కూడా మీకు లాభదాయక గృహానికి అధిపతి అయిన శనీశ్వరుడు మునుపటి మాదిరిగానే పన్నెండవ ఇంటిలోనే ఉంటాడు. సంపద గృహ అధిపతి స్థానాన్ని పరిశీలిస్తే సంపద గృహాధిపతి అయిన శుక్రుడు ఈ నెల ఇరవై ఒకటి వరకు మూడవ ఇంట్లో ఉంటాడు. ఈ విధంగా రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో ఆర్థిక విషయాలలో చాలా వరకు అనుకూలమైనటువంటి ఫలితాలే పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరు రెమెడీస్ విషయానికి వస్తే ఈ ఆగస్టు నెలలో వీలైనంత వరకు కూడా మరి శక్తి కొద్దీ కొంతమందికైనా అన్నదానము అనేది చేయడం చాలా చాలా మంచిది. అలాగే లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటము, ఆంజనేయ స్వామి వారి గుడికి శనివారం నాడు ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేసి రావటము చాలా చాలా మంచిది.